డిసెంబర్ ఇరవై ఒకటి యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనములు. యేసుక్రీస్తు ప్రభు పట్ల విశ్వాసం అనే వ్యక్తీకరణ అనేక మంది క్రైస్తవులకు పరిచయమే. పరిశుద్ధాత్మ చేత ప్రస్తావించబడిన ప్రేమ విశ్వాసం వలె ఒక బలమైన పదమనే విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోవద్దు. నమ్మని వానికున్న గొప్ప ప్రమాదం, ప్రేమించని వానికున్న గొప్ప ప్రమాదం ఒకటే. నమ్మకపోవడం, ప్రేమించకపోవడమే నిత్యనాశనానికి మూల కారణాలు. ఇక్కడ పరిశుద్ధుడైన పౌలు కొరింథీయులతో చెబుతున్నాడు, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు ఇరవై రెండు. క్రీస్తును ప్రేమించని వ్యక్తికి పరిశుద్ధ పౌలు తప్పించుకొనుటకు ఎలాంటి మార్గాన్ని అనుమతించలేదు. అతనికి ఎలాంటి లొసుగులు మరియు సాకులు ఇవ్వబడలేదు. ఒక వ్యక్తి స్పష్టమైన జ్ఞానాన్ని కలిగి ఉండకపోవచ్చు, అయినా అతడు రక్షింపబడవచ్చును. అతడు ధైర్యాన్ని కోల్పోయి పేతురు వలె భయంతో నిండిపోవచ్చు. అతడు దావీదు వలె దారుణంగా పడిపోవచ్చు, అయినా తిరిగి లేస్తాడు. కానీ ఒకవేళ అతడు క్రీస్తును ప్రేమించుకుంటే అతడు జీవమార్గంలో లేనట్లే, అతని మీద ఇంకా శాపం ఉన్నట్లే. అతడు నాశనానికి నడిపించే విశాల మార్గంలో ఉన్నాడు. ఎఫెసీయులకు పరిశుద్ధ పౌలు చెప్పింది వినండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగునుగాక. ఎఫెసీ ఆరు ఇరవై నాలుగు. ఇక్కడ అపోస్తలుడు నిజమైన క్రైస్తవులకందరికీ మంచి శుభములు చెబుతూ తన మంచి చిత్తాన్ని ప్రకటిస్తున్నాడు. వారిలో అనేకులను ఆయన చూడలేదనడంలో సందేహం లేదు. ఆది సంఘాల్లో అనేకులు విశ్వాసంలో, జ్ఞానంలో, ఆశా నిగ్రహంలో బలహీనులని మనం భావించవచ్చు. అయితే ఆయన సందేశాన్ని పంపి వారిని గురించి ఎలా వివరించాడు? నిజమైన క్రైస్తవులందరినీ ఒకే సాధారణ పేరుతో వివరించే పదాన్ని ఆయన ఎంచుకున్నాడు. బోధలో, అభ్యాసంలో అందరూ ఒకే స్థాయికి చేరుకోలేరు. కానీ వారంతా క్రీస్తును యథార్థంగా ప్రేమించారు.
యూదులతో యేసుక్రీస్తే స్వయంగా చెప్పింది వినండి. దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. యోహాను సువార్త ఎనిమిది నలభై రెండు. క్రీస్తు పట్ల ప్రేమ లేదంటే దేవునికి కుమారులం కాము. ధ్యానం కోసం క్రీస్తు గురించి మీరేమనుకుంటున్నారు? ఈ క్లిష్టమైన ప్రశ్న సదాకాలం నిలిచి ఉంటుంది.